అందరికీ నమస్కారం. Welcome to our channel.
నా పేరు సయ్యద్ రజాక్ పేరు.
ఈ తోట ఎన్ని సంవత్సరాల నుంచి?
ఈ తోట 25 సంవత్సరాలు ఉంది నుంచి 20 సంవత్సరాల వయసు ఉంది. నేను చేయబట్టి 15 ఏళ్ళు అయింది.
ఓకే. ఈ తోటలో ఏం పండుతాయి జనరల్గా?
ఇక్కడ బేనిషా, బంగినపల్లి, రెడ్డి పసను, తర్వాత మల్గోబా,
ఏ రకం? ఇప్పుడు కాపు రావడం మొదలైందే?
మల్లిక.
కాపు రావడం.
కాపు తక్కువ, చాలా తక్కువ వచ్చింది.
ఈ సంవత్సరం.
25% కాపు వచ్చింది. నష్టము. ఈ తోట గుత్తా 15 లక్షలు 2 సంవత్సరాలకు, సంవత్సరానికి 7,50,000. 1,00,000 రూపాయల పంట కూడా లేదు. చాలా చాలా దెబ్బతింది పంట.
ఇంకా ఒక నెల వస్తుందే?
ఇంకా ఇప్పుడు ఆ పంట ఈ నెల అయితే జూన్ నెల మధ్యలో కల్లా అయిపోతుంది. జూన్ 15 కల్లా.
ఎక్కడెక్కడికి పోతాయన్నా ఇక్కడ పండ్లు?
ఇక్కడ పండ్లు విదేశాలకు కూడా పోతాయి.
విదేశాలకు కూడా పోతాయి.
విదేశాలకు పోతాయి. నిన్న అమెరికా తీసుకున్నారు వాళ్ళు.
ఓకే.
అమెరికా కూడా తీసి పంపించాము నిన్న. బెంగళూరు పోతాయి, చెన్నై పోతాయి.
మొత్తం మీద ఎట్లుందన్న, మీరు దీని మీదే కదా జీవనోపాధి?
జీవనోపాధి దీన్ని వ్యాపారం చేస్తున్నాము. అయితే ఉడుదుడుకులు, ఒక సంవత్సరం వస్తే ఒక సంవత్సరం పోతే అదే ఇదే బాధ బాధపడుతున్నాం అంతా.
పోతాయి. ఈ సంవత్సరం ఏంది? ఈ సంవత్సరం ఎట్లుంది?
ఈ సంవత్సరం ఏంది అంతా ఈ వైపరీత్యం అంతా, ఈ గాలులు, తర్వాత వాతావరణం సహకరించక తెగుళ్ళు అంతా ఈ మళ్ళా మొగిలి అనేది అది అప్పుడు పూత టైంలో మొగిలి అని వస్తుంది.
ఓకే.
అమ్మో, అది వచ్చి అంత పంటలు దెబ్బతిన్నాయి అంతా.
దిగుబడి అంత రాలే?
దిగుబడి అంతా 10%, 15% కంటే ఎక్కువ లేదు.
ధరలు పర్వాలేదా?
ధరలు మామూలుగా జరుగుతాయి. మామూలుగా 21, 20, 120 పీసు 6,000, 7,000 వేస్తాం.